క్లాస్ పెట్టాలి.
ఇన్ఛార్జ్ గారు కూర్చుని బయట కూర్చుని మాట్లాడకుండా మొన్నటిదాకా మన పాఠశాలలో పనిచేసి బదిలీపై వెళ్ళిన చిరు సన్మానం చేసి ఇక్కడి నుంచి వీడ్కోలు చెప్పబోతున్నాము. ఆ కార్యక్రమానికి సుమారు ఎనిమిది సంవత్సరాల పైన పనిచేసినటువంటి మన ఎం ప్రభాకర్ గారు సార్ గారు, అట్లాగే జె వెంకటేశ్వర గారు, ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని వెళ్తున్నటువంటి మన తెలుగు టీచర్లు ఇద్దరు సంధ్యాకిరణ్ గారు, నిర్మలా గారు. ఎనిమిది సంవత్సరాలు పూర్తి కాకపోయినా తొందరపడి వెళ్ళిపోయినా సత్యవంత్ గారు, ఇక్కడ ఈ ఐదుగురు ఉన్నారు. అట్లాగే పాపం బలవంతంగా వెళ్ళాల్సి వచ్చిన మనోహర్ గారు రెడీనా? ప్రమోషన్ మీద వెళ్ళి హెడ్ మాస్టర్ అయినటువంటి సురేష్ గారు, వీళ్ళందరికీ మనం send off ఇస్తున్నాం. మనోహర్ గారు హెడ్ మాస్టర్గా వెళ్ళారు ఉయ్యూరులో స్కూల్కి. ప్రమోషన్ కాకపోయినా ప్రమోషన్ అది. సరే, మీ అందరికీ మేము మా పాఠశాల నుంచి వీడ్కోలు చెప్పేటటువంటి ఈ కార్యక్రమానికి.
స్కూల్కి వచ్చాక ఒక మంచి వాతావరణం, సార్స్ అయినా మేడమ్స్ అయినా సరే ఒక ఎలా చెప్పాలంటే ఒక సింప్లిసిటీ వాళ్ళల్లో నేను చూసింది. వాళ్ళకి ఎంత సర్వీస్ ఉన్నా, వ్యక్తిగతంగా ఎన్ని ఆధిక్యతలు ఉన్నా కూడా ఇక్కడ మాత్రం అందరూ ఒకటేననేటువంటి భావనతో కలిసికట్టుగా మరి పనిచేసాము. నా ఇరవై ఏళ్ల సర్వీస్లో అయితే నేను చూసినటువంటి స్టాఫ్ నాకు ఈ school the best in my service. భవిష్యత్తులో కూడా నేను ఉంటుందని కోరుకోవట్లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఓల్డ్ is gold అంతే, జరిగిపోయిన రోజులే మంచిగా ఉంటాయి. ఈ స్కూల్ కన్నా మంచి స్కూల్కి వెళ్తానని కూడా నేను అనుకోలేదు. అందుకే నేను కూడా ట్రాన్స్ఫర్ అసలు పెట్టుకోలేదు, పెట్టుకుందామని ఉన్నా కూడాను. మరి ఇక్కడ ఉన్నటువంటి
ఉపాధ్యాయులు ఇక్కడ పనిచేసినటువంటి ఎనిమిది మంది ఉపాధ్యాయులు కూడా ఇక్కడ ఒక అద్భుతంగా పనిచేశారు. వారి యొక్క విద్యార్థులని కూడా ఎంతో క్రమశిక్షణకి లో పెట్టడానికి నిరంతరం కృషి చేశారు. కాబట్టి వారందరికీ కూడా మన పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి కళాశాలలో పనిచేసినటువంటి రంగనాయకులు సార్ ఇప్పుడు వారిని ఉద్దేశించి రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
మీద ఇతర పాఠశాలలకు వెళ్ళి తిరిగి పాఠశాలకు ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్కారం. రెండు సంవత్సరాల పాటు మనం ఇక్కడ అందరం కలిసి పనిచేసాం. ఈ భూమి మీద ఏ కలయికైనా సరే ఒక పర్పస్ లేనిదే జరగదు. సో ఏదో వ్యక్తి నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతోనే భగవంతుడు అలా కలుపుతాడు. అది సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు. ఒక రెండు సంవత్సరాల పాటు వీళ్ళందరితో కలిసి ప్రయాణం చేసినప్పుడు నాకు అనిపిస్తుంది, పుస్తకాలు పుస్తకాల్లో రాసిన అంశాలు మనుషులను చూసే రాశారు. చదవాలి కానీ ప్రతి మనిషి ఒక పుస్తకమే అంటారు. అటువంటి పుస్తకంలో సురేష్ గారి గురించి ఒక మాట చెప్పాలంటే, నేను గమనించింది ఏంటంటే, సురేష్ గారు ఎప్పుడూ కూడా ఇక్కడ లేనప్పటికీ కూడా ఆయన ఎప్పుడు కూడా నేను అనే పదాన్ని తక్కువ వాడతాడు వాడతారు సారీ వాడతారు అంటే ఆయన అంత క్లోజ్ కావడంతో నాకు అలా వచ్చింది. నేను అనే పదాన్ని తక్కువ వాడతారు ఆయన, మనము అనే పదాన్ని ఎక్కువ వాడతారు. అలా వాడేవారు ఎక్కడన్నా సరే సక్సెస్ అవుతారు. నేను గమనించింది అది. రెండవది ప్రభాకర్ గారు. ప్రభాకర్ గారు చూస్తే షేక్స్పియర్ రాసినటువంటి ఒక కొటేషన్ చెప్పలేని అందులో ఒకటి ఉంటుందన్నమాట. ప్రతిదీ కరెక్ట్ అయితే ఎండింగ్ కూడా కరెక్ట్ అవుతుంది అని ఒక సామెత ఉంటుంది. అలాగే సార్ గారు ఎప్పుడూ కూడా ఏ పనైనా సరే ఇన్ టైంలో కంప్లీట్ చేస్తారు. ఎంత ఇన్ టైంలో అంటే ఇప్పుడు వాడు అవకాశం ఉంది కాబట్టి అయిపోవాలి, రేపు మన పరిస్థితి ఎట్లా ఉంటుందో, ఎందుకు వాయిదా వేయడం, వాయిదాని వాయిదా వేయడం ఎలాగో వాయిదా లేకుండా నేర్చుకోవాలంటే ఆయన చూసి నేర్చుకోవాలి. అంత చక్కగా ఆయన ఎప్పుడు పని అప్పుడు కంప్లీట్ అయిపోద్ది. మాడ్యూల్స్ విషయంలో కూడా ఏ విషయంలో సరే ఆయన అప్డేట్ అవుతారంతే, తెలుసుకుంటారంతే. నెక్స్ట్ తర్వాత సత్యవంత్ గారు. సత్యవంత్ మాస్టారు కరెక్ట్గా నా ఎదురుగుంటూ ఉంటారు, ఫేస్ ఏదో అద్దంలో చూసుకున్నట్టుగా ఉంటుంది. స్వీయ నియంత్రణ అనేది మన మనం సంపాదించే జ్ఞానానికి చిహ్నం. ఆ నియంత్రణ లేనివాడు ఎంత పండితుడైనా వేస్టే. స్వీయ నియంత్రణ అంటే మన యొక్క జ్ఞానం అనేది మన ప్రవర్తనలో కనిపించాలి. అది అందులో ఆయన కనిపిస్తుంది. ఆయన ముఖ్యంగా మాట చాలా నియంత్రణతో మాట్లాడతారు ఆయన. అది చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. అలాగే చాలా వస్తువుల్ని పరిశుభ్రంగా పెట్టుకుంటారు. ఆయన వచ్చారంటే ఆయన ఆ పుస్తకాలు అటు ఇటు నేను చదువుకుంటాను ముందు, అంటే చూసి ఇలా ఉన్నప్పుడు మనం కనీసం సగం ఉండాలి అందులో అన్నా సరే అదనమాట. Next J V R sir.
జేవిఆర్ సారు చాలా తక్కువ మాట్లాడతారు. చాలా ఎందుకు తక్కువ మాట్లాడతారు తెలుసా? మీకు ఎన్ని మన మనకందరికి ఎన్ని నోర్లు ఉన్నాయమ్మా? ఒకటి. చెవులు ఎన్ని ఉన్నాయి? ఎందుకు దేవుడు రెండు చెవులు పెట్టాడు తెలుసా? ఎక్కువ విని తక్కువ మాట్లాడమని. అందరికంటే తెలివైన వాళ్ళు జేవిఆర్ గారే, అందుకే ఆయన ఎప్పుడు వింటూ ఉంటారు. ఆయన అవుట్పుట్ తక్కువ, ఇన్పుట్ ఎక్కువ. సో అన్నీ గమనిస్తూ ఉంటారు, ఏది పడితే అది మాట్లాడరు. ఆయన చాలా శాస్త్రీయంగా వెళ్తారు. ఒక వ్యక్తిని అసెస్ చేసేటప్పుడు కూడా చాలా శాస్త్రీయంగా అసెస్ చేస్తారు, ఏ పడితే అయిపోయా కాదు. ఆయన లెక్క వేరు, ఆయన మౌనం వెనకాల అంత వ్యూహం ఉందన్నమాట. నెక్స్ట్, కాబట్టి ఆయన చూసి అది నేర్చుకోవాలి. తరువాత మనోహర్ గారు. మనోహర్ గారిని మనోహర్ అన్నప్పుడు నాకు అనిపిస్తుంది, నేను మనోహర్ కాదు దయాకర్ అని పేరు పెట్టుకుంటే బాగుంటుందేమో అనిపిస్తా ఉంటుంది. ఏమనుకో దయచేసి అలా అన్నానని. ఎందుకంటే ఎంత కష్టంలో ఉన్నా సరే, పాపం ఎవరు ఫోన్ చేసినా సరే ఒక భరోసా, నేనున్నా మీకు మీరు ముందు ప్రశాంతంగా ఉండండి అని చెప్తారు. ఎన్నిసార్లు విన్నానో ఈ చెవులతో నేను ఆ భరోసాని, ఎన్నిసార్లు విన్నానో. పాపం ఆయన ఎంతో టెన్షన్తో ఉన్నా సరే ఎవరో ఒకరు ఫోన్ చేసేవాళ్ళు, మేడం మీరు ప్రశాంతంగా ఉండండి అని ఒక దయ చూపించేవాడు. అదే అన్న కదా, మనోహర్ గారు కాదు ఈయన పేరు దయాకర్ అని పెడితే బాగుండేదేమో అని. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు శ్రమ చేస్తూనే ఉంటారు ఆయన. మనం జనరల్గా ఎవరో అన్నారు, సార్ ఒక వ్యక్తి పనికొచ్చేవాడా పనికి మాలినోడా అది చెప్తే తెలుస్తుందండి అని అడిగాను. నాకు అర్థం కాలేదు ఇది ఇట్లా అడిగిందని. అది తర్వాత చెప్పాను, ఇది ఎక్కడ చదివాను నేను. కాలము డబ్బు, కాలము దాన్ని వెచ్చించి సంపాదించిన డబ్బు, ఈ రెండింటిని ప్రాపర్గా ఎవరైతే వాడతారో వాళ్ళు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అంటారు చూసారా, దానికి అర్హులు. నాకు తెలిసి సారు ఆయన సొంతానికి కాకపోయినా సమాజానికన్నా సంఘానికన్నా టైం వాడుతూనే ఉంటారు ఆయన. సో ఆయన చూసి నేర్చుకున్నాం. అసలు ఆయనలో అవ్వాలంటే ఇది హైలీ ఇంపార్టెంట్. తదుపరి నిర్మలా మేడం గారు. The first impression in school, ఈ స్కూల్లో నేను వచ్చిన తర్వాత ఫస్ట్ ఇంప్రెషన్ నిర్మలా మేడం గారితో నాకు జరిగింది. సుబ్బారావు సుబ్బారెడ్డి గారు సారీ సుబ్బారెడ్డి గారు హెచ్ఎం గారి గురించి మాట్లాడటానికి సేమ్ ఇట్లాగా ఎవరు మాట్లాడతారు ఎవరు మాట్లాడతారంటే మేడమే ముందు లేసి ఎవరో మాట్లాడి నేనే మాట్లాడతానని చెప్పి ముందుకెళ్ళారు ఆవిడ. సో దేనికన్నా సరే ఆవిడ రెడీ అని ముందుకు వస్తారు. ఆ చొరవ ఆవిడ సొంతం. ఇక సంధ్యాకిరణ్ గారు ఒక అక్కలాగానే, నాకు ఎప్పుడు కొలీగ్గా అనిపించలేదు పాపం, పలకరింపు కానీ అది కానీ ఆయన ఒక అక్కలాగానే ఒక తమ్ముళ్ళలాగానే చాలా ఆప్యాయంగా ప్రేమతో మాట్లాడేవాళ్ళు. నాకైతే ఎక్కడ కొలీగ్ అనిపించలేదు మేడం. మీరు రెండు మూడు సార్లు నాతో మాట్లాడారు ఏదో పని ఉండి, ఒక సిస్టర్తో మాట్లాడిన భావనే కలిగింది తప్ప నేనేదో ఇన్ఛార్జిని నీకేదో చెప్తానికి అసలు లేదు, జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా కనిపించలేదు నాకు. ఇంత మంచి మనసు ఉన్న వ్యక్తుల్ని భగవంతుడు మనకు కలిపినందుకు ముందు భగవంతుడికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఈ లక్షణాలు ఇంకా అనేక మందికి మీరు ఇన్స్పైర్ అవుతూ చక్కగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
గారికి ప్రధాన ఉపాధ్యాయులు వారు శాలువాతో సత్కరిస్తున్నారు. అందరూ క్లాస్ కొట్టండి. అలాగే బుట్టలు ఇస్తున్నారు.
మరి బట్టతలోడ తప్పుకోరాదే.
ఇచ్చండి.
మన మన వాళ్ళు బొకే బొకే వేస్తున్నారు.
వెనకాల అదే కనిపిస్తున్నారా?
అలాగే సార్ గారు
ఒరే బజ్జి.
జయరెడ్డి గారికి జయరెడ్డి గారిని అజయ్ గారు అజయ్ గారు సత్యరెడ్డి గారిని సత్కరిస్తున్నారు. మనోహర్ గారికి మనోహర్ గారికి మన అజయ్ గారు శాలువతో సత్కరిస్తున్నారు. అలాగే మేరీ గారు, మేరీ భవానా బేగం మేడం శాలువాతో సత్కారం. ఈ పాఠశాలకు ఎంతో సేవలు చేసి.